Hello, good morning to all. వేదికను అలంకరించిన మన గురువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పేరు పేరున చెప్పాలి అంటే ఇంకా టైం వేస్ట్ అవుతుందని చెప్పడం లేదు. ప్రతి ఒక్కరికి నా నమస్కారం. అండ్ మన ఫ్రెండ్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను అరవింద, మీరు గుర్తుపట్టారో లేదో. అసలు నేను ఎంతో చాలా చెప్పాలనుకున్నాను. అందరినీ చూసిన ఆనందంలో అసలు నాకేం చెప్పాలో అర్థం కావటం లేదు, అన్నీ మర్చిపోయాను. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఇది 32 ఇయర్స్ అంటే చాలా లాంగ్ పీరియడ్. ఇన్ని సంవత్సరాల తర్వాత మనం కలుసుకోవడం అనేది ఒక ఆనందకరమైన విషయం. అండ్ రాంబాబు చాలా కృషి చేశారు అందరిని కలపనీకి. రాంబాబుకు కూడా thanks చెప్తున్నాను. అండ్ నా చిన్ని కవిత ద్వారా నేను ఏం చెప్పాలనుకున్నానో చెప్తాను. ముందుగా మన పాఠశాల గురించి. మనబడి మనబడి మన చదువులమ్మ ఒడి, మనబడి మనబడి మన చదువులమ్మ ఒడి, ఎన్నెన్నో మంచి పాఠాలు నేర్పింది మనబడి, ఎన్నెన్నో మంచి పాఠాలు నేర్పింది మనబడి. మన గురువుల బోధనలు స్నేహితుల ఆట పాటలు, మన గురువుల బోధనలు స్నేహితుల ఆట పాటలు, ఈరోజు మా జ్ఞాపకాల మనసులోన సందడి, ఈరోజు జ్ఞాపకాల మనసులోన సందడి. వందనాలు వందనాలు అందమైన మాబడి, వందనాలు వందనాలు అందమైన మాబడి, ఏనాటికి మరువలేము ఈ రీయూనియన్ సందడి, ఏనాటికి మరువలేము ఈ రీయూనియన్ సందడి. ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నాకు చాలా చెప్పాలని ఉంది, కానీ అందరూ టైం యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ టైం మిగిలితే నేను మాట్లాడతాను. Carry on. Okay, thank you. నేను హైదరాబాద్లో ఉంటాను. మా హస్బెండ్ వచ్చేసి senior sales manager Star Health Insurance, and మా డాటర్ డెల్ టెక్నాలజీస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ 2గా వర్క్ చేస్తుంది. అండ్ నేను ఎప్పుడు మన సార్ల గురించి కానీ స్కూల్ గురించి కానీ మా వాళ్ళకి చెప్తూనే ఉంటాను. మన విద్యాసాగర్ రెడ్డి సార్ డిసిప్లిన్కి మారు పేరు.
దగ్గర పెట్టుకో.
ఎప్పుడు నేను మర్చిపోలేను. సార్ గేట్లోకి ఎంటర్ కాగానే మనం ఆడుతూ పాడుతూ ఉన్న వాళ్ళమంతా కాస్త సైలెన్స్ అయిపోయి సీరియస్గా భయం నటిస్తూ సార్కి నమస్కారం పెట్టేవాళ్ళం. తర్వాత సార్ లోపలికి పోగానే యాజ్ it ఈస్గా మన అల్లరి షురు అయిపోయేది. అట్లా మన సార్ అయినా కూడా ఎప్పుడు స్మైల్ ఇస్తూ కొంచెం పైకి కోపం నటిస్తూ మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. ఏ విషయంలోనైనా మనకు సపోర్ట్ చేసేవారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన మ్యాథ్స్ సారు రత్నాకర్ సారు ఏదైనా మనకు ఫార్ములాస్ కానీ లేదంటే మ్యాథ్స్లో ఏ సమస్య వచ్చినా చాలా ఈజీగా సులభంగా మనకు అర్థమయ్యేలా చెప్పేవారు. ఇంకా మన రాజమౌళి సార్ వచ్చేసి తెలుసు కదా, ఇంతసేపు అన్నారు to the people, for the people, by the people అని. వాళ్ళని చూసి మన రాంబాబు ఇన్స్పైర్ కూడా అయ్యారు కదా. అలా మన రాజమౌళి సార్ ఏంటంటే సార్కి అసలు మనం భయపడే వాళ్ళమే కాదు, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు అండ్ చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అందుకే సోషల్లో ఫుల్ మార్క్స్, అందరికీ సోషల్లోనే ఫస్ట్ మార్క్. తర్వాత వచ్చేసి మన రఘుపతి సారు. రఘుపతి సార్ వచ్చేసి ఇప్పుడు న్యూక్లియర్ బాంబు లాంటి న్యూటన్ ఫార్ములాను కూడా చాలా ఈజీగా మనకు చాక్లెట్ తినిపించినట్టు, ఏంటది క్యాడ్బరీ చాక్లెట్ తినిపించినట్టు మనకి అంత ఈజీగా అర్థమయ్యేలా చెప్పారు. అవి చాలా మనం సైన్స్లో కూడా మార్క్స్ చాలానే స్కోర్ చేసాము. అండ్ ఇంకా ఐలయ్య సార్ వచ్చేసి మనకు ఆల్ఫాబెట్స్ అండ్ బ్యాంగిల్ సెల్లర్ స్టోరీ గుర్తుందా మీకు? బ్యాంగిల్ సెల్లర్ స్టోరీ అన్ని ఇంగ్లీష్లో చెప్పడం వల్ల ఈరోజు ఇంగ్లీష్లో కూడా మనం ఫస్టే ఉన్నాము. అండ్ మన జలజ టీచర్ వచ్చేసి మనకు బోర్ కొడితే అండ్ మొత్తం ఏదైనా క్రాఫ్ట్, డ్రాయింగ్ అన్నీ నేర్పించారు. మనకు చాలా క్రియేటివిటీ వచ్చేసేది. ఇంకా ఎవరున్నారు చెప్పండి. సబ్జెక్ట్ సామయ్య సారు వచ్చేసి మనకు సోషల్ నేర్పించారు. సమయ్ సారు వచ్చేసి హిందీ, సమయ్ సారు వచ్చేసి మనకు వర్ణమాల నేర్పించారు కదా, ఫస్ట్ వర్ణమాల నేర్పించారు. అలా ప్రతి ఒక్కసారి ఎవరైనా నేమ్ తీయడం మర్చిపోతే క్షమించండి. అండ్ ప్రతి ఒక్కరు మనకు సపోర్ట్ చేసి మనం ఎడ్యుకేటెడ్ కావడానికి కానీ ఇంత గ్రోత్ కావడానికి కానీ చాలా చాలా సపోర్ట్ చేశారు. అండ్ మన స్కూల్ అంటే మనకు ఎప్పుడు ఒక భయం ఉండేది కాదు. ఆటలు పాటలు, పీటీ సార్ మిస్ అయ్యారు, వస్తారా? గేమ్స్, ఆటలు పాటలతో ఎప్పుడు ఆనందోత్సాహాలతో ఉండేవాళ్ళం. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పుడు మర్చిపోలేము. మన ఫ్రెండ్స్ అందరూ ఎంత ఎప్పుడు ఇదే గ్రౌండ్లో కదా మనం అందరం ఆడుకునే వాళ్ళం, పాడుకునే వాళ్ళం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఆ విషయాలన్నీ, ఆ జ్ఞాపకాలన్నీ మనకు చాలా గుర్తొస్తున్నాయి. మీకు కూడా గుర్తొస్తున్నాయా? గుర్తొస్తే గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మన సార్లు చూడండి ఎంత యంగ్గా ఎనర్జెటిక్గా ఉన్నారో. అదే మనం నీరసంగా ఉంటే ఎలాగా? ఓకే.